విను. ఇంకొక మాట చెప్తున్నాను, నువ్వు వాళ్ళకి వీళ్ళకి సంధి చేసి పెద్దవాడైన ధర్మరాజు దగ్గర నీ కొడుకైనటువంటి సుయోధనుడు ప్రేమతో బ్రతకడం అలవాటు చేస్తే వాడి మనసు మారుతుంది కొంతకాలానికి. ఎందుకో తెలుసా? సుజనుల సహవాసంబున కుజనులు సద్ధర్మమతులగుట నిక్కము, ధర్మజునొద్ద నుండి నీ ఆత్మజుడు ప్రశాంతుండు ధర్మమార్గుండగును. ఎప్పుడైనా సరే ఎంత దుర్మార్గుడు కానివ్వండి, ఒక సన్మార్గంలో ఉన్నటువంటి వ్యక్తితో కొంతకాలం ఉండి స్నేహం చేస్తే ఒక మార్పు వస్తుంది. నీ అదృష్టం ధృతరాష్ట్ర మహారాజా, పాండురాజ కుమారుడైనటువంటి ధర్మరాజు ధర్మాత్ముడు. నీ కొడుకుని ధర్మరాజుతో కలిపి కొన్నాళ్ళు ధర్మరాజు దగ్గర ఉండమంటే వాడిలో బుద్ధి మార్పు వస్తుంది తప్ప నా మాట ఎక్కడ వింటాడని కూర్చోకు, జోక్యం చేసుకో, యుద్ధానికి వెళ్లకుండా నియంత్రించు అని ఉపదేశం చేశాడు. ఇంత ఉపదేశం చేస్తే ధృతరాష్ట్రుడు అన్నాడు, వాడు నా మాట వినడు, వ్యాస భగవానుడా నేనేం చేయను, మీరే చెప్పండి అన్నాడు. వ్యాసుడు అన్నాడు, నేను కాదు చెప్పడం, వెనక మైత్రేయుడు వస్తున్నాడు చెప్తాడన్నాడు. ఒళ్ళు మండదు. మైత్రేయుడు రానే వచ్చాడు, మంచి మాటలు చెప్పాడు. పెద్ద వికటాట్టహాసం చేసి మీరు చెప్పొచ్చేవారు నేను వినేవాణ్ణినా అని రెండు చేతులతోటి తొడల మీద కొట్టుకుంటూ నవ్వాడు. మైత్రేయుడికి కోపం వచ్చింది. భీముడి గదాదండముల చేత రెండు తొడలు బద్దలై కురుక్షేత్రంలో కింద పడిపోతావు, నీ బుద్ధి మారకపోతే అన్నాడు. మహా పెద్దలు వచ్చి మాట్లాడుతున్నప్పుడు విన్నావా వినలేదా దేవుడు ఎరుగు, ముందు కనీసం శ్రద్ధతో వినాలి కదా. వినకుండా తొడల మీద కొట్టుకుంటూ పిచ్చి నవ్వులేమిటి, ఆ తొడలు విరిగిపోతాయి భీముడి గదాదండానికి నీ బుద్ధి మారకపోతే అన్నాడు. అందుకు అందుకు చెప్పాడు వ్యాసుడు, వెనక వస్తున్నాళ్లే మైత్రేయుడు, అతను చెప్తాడు నీ కొడుక్కి, అప్పుడు సంతోషిద్దు కాని అన్నాడు. అప్పుడు వచ్చి ధృతరాష్ట్రుడు మైత్రేయుడు కాళ్ళ మీద పడి బాబోయ్ బాబోయ్ ఆగండి అన్నాడు. అంధుడు ఎంత పుత్ర వ్యామోహము, పుత్రుడి మీద ప్రేమ ఉండొచ్చు కానీ వాడు ఏం చేసినా ఊరుకుంటానంటే ఎలా? కాబట్టి తాను జోక్యం చేసుకుని చెప్పవలసిన పరిస్థితి వస్తే నిర్మోహమాటంగా చెప్తాడు. ఇది ఉండాలి, ఈ ధైర్యం ఉండాలి. ఎందుకో తెలుసా? నిజంగా నువ్వు అవతల వారి యొక్క ఉన్నతిని కాంక్షించిన వాడవైతే నువ్వు వెంటనే సలహా చెప్పాలి, అది పెద్దరికం తప్ప మనకి ఎందుకండి అని వెనక్కి వెళ్ళిపోకూడదు. నీ మాట వినకపోతే అది వేరు విషయం. కానీ పెద్దరికం అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా? ఉపద్రవం కలగకుండా రక్షించడానికి వెంటనే వెళ్ళి ప్రేమ కలిగిన వాడవైతే నువ్వు సలహా చెప్పాలి. అది వ్యాసుణ్ణి చూసి నేర్చుకోవాలి జీవితంలో. మహానుభావుడు వెళ్ళి చెప్పాడు ధృతరాష్ట్రుడికి, వినలేదు. సరే, నేను రెండవ పార్శ్వం చెప్పాను. అరణ్యవాసం చేస్తున్నటువంటి ధర్మరాజు గారికి మనసులో ఎప్పుడూ బెంగ. ఏమిటి బెంగ? కర్ణుడికి సహజ కవచ కుండలాలు ఉన్నాయి, రేపొద్దున్న కురుక్షేత్ర యుద్ధం జరిగితే ఎలా తట్టుకుంటారు అర్జునుడు? అందుకే వ్యాస భగవానుడు పాండవుల దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి, ఏమయ్యా ఇలా బెంగ పెట్టు కూర్చుంటే కాలం గడిచిపోతుంది, ఆగిపోతుందా? బెంగ పెట్టుకు కూర్చుంటే పని జరగదు. నీకు ప్రతిస్మృతి అనేటటువంటి విద్యని ఉపదేశం చేస్తాను. ఈ విద్యని నువ్వు అర్జునుడికి ఉపదేశం చెయ్యి. అర్జునుడు ఈ ఉపదేశాన్ని పొంది వెళ్ళి తపస్సు చేస్తాడు. దాని చేత దేవతలు ప్రత్యక్షం అవుతారు. పాశుపతాస్త్రం దగ్గర నుంచి దివ్యమైన అస్త్రములన్నీ అర్జునుడు పొందుతాడు. ఇన్ని అస్త్రములు పొందితే రేపు పొద్దున్న భీష్మ ద్రోణ కృపాచార్యులు మొదలైనటువంటి మహావీరులను రణరంగమునందు ఎదుర్కొంటాడు. నీకు బెంగ ఉండదు. తప్ప ఇలా కూర్చుంటే ఏమొస్తుంది? నిజంగా ఏదో చూసారా, ఆ వ్యక్తిత్వ వికసనము అంటారు, పర్సనాలిటీ డెవలప్మెంట్, మోటివేషన్, మొరేల్, పెద్ద పెద్ద మాటలు వాడుతూ ఉంటారు. వ్యాసుణ్ణి చూసి నేర్చుకోవాలి. ఏదో ఒక విషయాన్ని సాధించవలసి వస్తే సంకల్పం ఒకటి పెట్టుకుని దాని మీద సాధన లేకుండా కూర్చుంటే ఎలా సాధిస్తారు? దానికి ఒక ప్రణాళిక ఉండాలి. ఎంత గొప్ప పని చేశాడో చూడండి. మహాత్ముల యొక్క జీవితాలు అలా ఉంటాయి.